1972 రకరకాల సమస్యలు ఎదుర్కోవడంతో 1972లో విడుదలైన చిత్రాల సంఖ్య తగ్గింది. ఈ ఏడాది 60 చిత్రాలు మాత్రమే విడుదలయ్యాయి. వీటిలో ఎన్టీఆర్ 3 చిత్రాల్లో, ఏఎన్ఆర్ 7 చిత్రాల్లో నటించారు. నటశేఖర కృష్ణ రికార్డు స్థాయిలో 18 చిత్రాల్లో నటించారు. ఇంతవరకు మరే హీరో ఆ రికార్డును క్రాస్ చేయలేకపోయారు. అలాగే ఒకే సంవత్సరంలో 5 రంగుల చిత్రాల్లో నటించిన ఘనత ఘట్టమనేని కృష్ణదే. కన్నడంలో 1958లో విడుదలై విజయవంతమైన స్కూల్ మాస్టర్ చిత్రాన్ని అదే పేరుతో తెలుగులోకి అనువదించారు. ఇందులో దర్శకుడు బిఆర్ పంతులు తనే ప్రధాన పాత్ర పోషించి దర్శకత్వం వహించారు. ఆ చిత్రాన్నే బడిపంతులు పేరుతో తెలుగులోకి రీమేక్ చేశారు. తన వయసుకు మించిన పాత్రను ఇందులో ఎన్టీఆర్ పోషించి ప్రశంసలు అందుకున్నారు. ఈ చిత్రంలో శ్రీదేవి ఆయనకు మనవరాలిగా నటించింది. 1972లో విజయవంతమైన మరో అద్భుతమైన చిత్రం సంపూర్ణ రామాయణం. అప్పటి వరకు రాముడు కృష్ణుడు అంటే ఎన్టీఆర్ఏ. ఈ చిత్రంలో శోభన్ బాబును శ్రీరాముడి పాత్రలో చూపించారు దర్శకుడు బాపు. ఆ పాత్రలో శోభన్ బాబు ఒదిగి ఎన్టీఆర్ అభినందనలు కూడా అందుకున్నారు. 1972 ఉగాదికి విడుదలైన ఈ సినిమాను చూడటానికి మొదట్లో జనాలే లేరు. ఆ తర్వాత మౌత్ టాక్తో కలెక్షన్లు పుంజుకున్నాయి. ఈ సినిమాతో దర్శకుడిగా బాపుకు ఎంతో పేరు వచ్చింది. ఈ ఏడాది విడుదలైన ఘన విజయం సాధించిన మరో 2 చిత్రాల గురించి ప్రత్యేకంగా చెప్పాలి. అవి 1 పాపం పసివాడు, 2 బాలభారతం. హీరో హీరోయిన్ లేకుండా ఒక చిన్న కుర్రాడిని ప్రధాన పాత్రధారిగా పెట్టి ఒక పెద్ద హీరో సినిమాతో సమానంగా ఖర్చు చేసి తీసిన సినిమా పాపం పసివాడు. ఎడారిలో తప్పిపోయిన ఒక పిల్లాడు అమ్మ కోసం పడే ఆరాటమే ఈ చిత్ర కథ. సెప్టెంబర్ 29న విడుదలైన ఈ సినిమా తొలి ఆట చూసి ప్రేక్షకులు ప్రత్యేక అనుభూతి పొందారు. పిల్లలే ఈ సినిమాకు రాజపోషకులు అయ్యారు. ఇక పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా వస్తారు కదా. ఇందులో నటించిన మాస్టర్ రాము పేరు ఆంధ్రదేశమంతటా మారుమోగిపోయింది. ఇక మరో చిత్రం బాలభారతం. ఎస్వి రంగారావు, కాంతారావు, కైకాల సత్యనారాయణ, బాలయ్య వంటి ప్రముఖులు ఈ చిత్రంలో ఉన్న ఇది కౌరవ పాండవుల బాల్యానికి సంబంధించిన కథ కావడంతో పిల్లలే ప్రముఖ పాత్ర పోషించారు. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ సినిమా అందరినీ అలరించింది. ఈ ఏడాది ప్రేక్షకులను ఆకట్టుకున్న చిత్రాల్లో మహమ్మద్ బిన్ తుగ్లక్, కలెక్టర్ జానకి చిత్రాలు కూడా ఉన్నాయి. నాగభూషణం, కృష్ణరాజు ముఖ్య పాత్రలు పోషించిన మహమ్మద్ బిన్ తుగ్లక్ చిత్రంలో గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తెరపై తొలిసారి ఓ మెరుపులా మెరిశారు. మాటల రచయితగా దాసరికి ఎంతో పేరు తెచ్చిన చిత్రం ఇది. అలాగే జెమినీ సంస్థ నిర్మించిన కలెక్టర్ జానకి చిత్రం కూడా విజయం సాధించింది.
జగ్గయ్య, జమున, జయంతి ఈ సినిమాలో నటించారు. హాస్య నటుడు, ఆంధ్ర దిలీప్ కుమార్ గా పేరుగాంచిన చలం ద్విపాత్రాభినయం చేసిన బుల్లెమ్మ బుల్లోడు చిత్రం కూడా విజయం సాధించింది. ఇందులో చలం సరసన విజయ నిర్మల, విజయలలిత నటించారు. ఇప్పుడు అగ్ర హీరోల చిత్రాలను ఒకసారి పరిశీలిద్దాం. నటరత్న ఎన్టీఆర్ ఈ ఏడాది 3 చిత్రాల్లో నటించారు. వాటిల్లో బడిపంతులు చిత్రం చాలా ప్రత్యేకమైంది. నిజానికి ప్రముఖ నటుడు గుమ్మడి చేయాల్సిన పాత్ర అది, కానీ కథ నచ్చి ఎన్టీఆర్ చేశారు. 60 ఏళ్ల వృద్ధుడి పాత్రను అద్భుతంగా పోషించారు. నవంబర్ 23న బడిపంతులు చిత్రం విడుదలైంది. అయితే జయాంధ్ర ఉద్యమం కారణంగా నైజాంలో ఒకరోజు లేటుగా రిలీజ్ అయింది. ఒకే ఒక్క సెంటర్ వైజాగ్ చిత్రాలయాలో 100 రోజులు ఆడింది. ఈ ఏడాది ఎన్టీఆర్ తొలిసారిగా త్రిపాత్రాభినయం చేసిన కులగౌరవం చిత్రం విడుదలైంది. ఈ చిత్రానికి పేకేటి శివరాం దర్శకుడు. తాత, తండ్రి, కొడుకులుగా ఎన్టీఆర్ నటించిన ఈ చిత్రం ఫ్లాప్ అయింది. ఎన్టీఆర్ నటించిన మూడో చిత్రం శ్రీ కృష్ణాంజనేయ యుద్ధం కూడా విజయం సాధించలేదు. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు ఈ ఏడాది 7 చిత్రాల్లో నటించారు. వీటిల్లో కొడుకు కోడలు, విచిత్ర బంధం, రైతు కుటుంబం చిత్రాలు ప్రేక్షకులను నిరాశపరిచాయి. హై బడ్జెట్తో తెరకెక్కించిన చిత్రం మంచి రోజులు వచ్చాయి. జెమినీ సంస్థ 60 థియేటర్లలో విడుదల చేసింది. అన్ని థియేటర్లలో ఒక్క తెలుగు సినిమా విడుదల కావడం ఇదే ప్రథమం. ఈ సినిమా 24 సెంటర్స్లో 2 థియేటర్లలో విడుదల కావడం మరో రికార్డు. అయితే ఈ చిత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది. మరో చిత్రం భార్యాబిడ్డల సంక్రాంతి సందర్భంగా విడుదలైంది. మంచి ఓపెనింగ్స్ వచ్చినా సినిమా నిలబడలేదు. అక్కినేని వాణిశ్రీ కాంబినేషన్లో వచ్చిన మూడో కలర్ చిత్రం దత్తపుత్రుడు కూడా విజయం సాధించలేదు. అక్కినేని మరో చిత్రం బీదలపాట్లు ఫ్లాప్ అయింది. విట్లాచార్య ఈ చిత్రానికి దర్శకుడు. నటశేఖర కృష్ణ ఏడాది రికార్డు స్థాయిలో 18 చిత్రాల్లో నటించారు. వీటిల్లో పండంటి కాపురం బిగ్గెస్ట్ హిట్ అయింది. నటుడు ప్రభాకర్ రెడ్డితో కలిసి కృష్ణ నిర్మించిన ఈ చిత్రం 17 కేంద్రాల్లో డైరెక్ట్గా 100 రోజులు ఆడింది. హైదరాబాద్లో 365 రోజులు ఆడింది. ఈ చిత్రంతోనే నటిగా జయసుధ పరిచయం అయ్యారు. హీరో కృష్ణకు బిగ్గెస్ట్ హిట్ ఇల్లు ఇల్లాలు. 2 కేంద్రాల్లో డైరెక్ట్గా 100 రోజులు ఆడిన ఈ చిత్రం షిఫ్టులతో విజయవాడలో 175 రోజులు ఆడింది. అంతా మన మంచికే, హంతకులు దేవాంతకులు, కోడల పిల్ల, మేనకోడలు, ఇన్స్పెక్టర్ భార్య చిత్రాలు కమర్షియల్గా విజయం సాధించాయి. ప్రజానాయకుడు, అబ్బాయి గారు అమ్మాయి గారు, మరపురాని తల్లి చిత్రాలు యావరేజ్గా ఆడాయి. మరగాడొస్తున్నాడు జాగ్రత్త, గూడు పుఠాని, మా ఇంటి వెలుగు చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. రాజమహల్, మా ఊరి మనగాళ్ళు, భలే మోసగాడు, నిజం నిరూపిస్తా, కత్తుల రత్తయ్య డిజాస్టర్స్ అయ్యాయి. నటభూషణ శోభన్ బాబు ఏడాది 8 చిత్రాల్లో నటించారు. వీటిల్లో సంపూర్ణ రామాయణం చిత్రం సూపర్ హిట్ అయింది. శ్రీరాముడి పాత్రను ఎన్టీఆర్ తప్ప మరెవరూ చేయలేరే, శోభన్ బాబు పనికొస్తాడా అని ప్రేక్షకులు, పరిశ్రమ వర్గాల వారు సందేహించిన ఆ రోజుల్లో దర్శకుడు బాపు ఈ చిత్రాన్ని పెద్ద పెద్ద సమాసాలు, పద్యాలు లేకుండా వైవిధ్యంగా మలిచారు. ఈ సినిమా చూసిన ఎన్టీఆర్ తర్వాత వెండి తెరకు మరో రాముడు దొరికాడు అని అంతా అనుకున్నారు. 10 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది ఈ చిత్రం. ఆ రోజుల్లోనే శోభన్ బాబు చెన్నై మెహతానగర్లో ₹1,00,000 ఖర్చుతో ఇల్లు కట్టుకున్నారు. ఇందుకోసం 14,000 అప్పు చేశారు కూడా. ఇల్లు కట్టిన వేళ విశేషం మంచిది. ఆ తర్వాతే మానవుడు దానవుడు చిత్రం వచ్చింది. 1972 జూన్ నెలలో అక్కినేని నటించిన high budget colour film Dattaputrudu విడుదలైంది. దసరా బుల్లోడు, ప్రేమ్ నగర్ చిత్రాల తర్వాత అక్కినేని వాణిశ్రీ కాంబినేషన్లో వచ్చిన మూడో రంగుల చిత్రం ఇది. భారీ అంచనాల మధ్య అద్భుతమైన ఓపెనింగ్స్తో దత్తపుత్రుడు చిత్రం విడుదలైంది. సరిగ్గా 8 రోజుల తర్వాత మానవుడు దానవుడు చిత్రం విడుదలైంది. ఇది బ్లాక్ అండ్ వైట్ చిత్రం. అయితే దత్తపుత్రుడు చిత్రాన్ని పక్కకు నెట్టేసి ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఈ చిత్రంలో శోభన్ బాబు స్టార్గా ఎదిగారు. మంచి వసూళ్లు రాబట్టే హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. జర్నలిస్ట్ వాసిరాజు ప్రకాశం నిర్మాతగా దర్శకుడు కె విశ్వనాథ్ తీసిన కాలం మారింది చిత్రం ఆర్థికంగా విజయం సాధించింది. అమ్మ మాట కూడా ఓకే అనిపించుకుంది. వంశోద్ధారకుడు, కిలాడి బుల్లోడు చిత్రాలు కమర్షియల్గా సేఫ్ అయ్యాయి. కన్నతల్లి, శాంతి నిలయం చిత్రాలు యావరేజ్గా నిలిచాయి. నటభూషణ శోభన్ బాబు ఏడాది 8 చిత్రాలు నటించారు. వీటిల్లో సంపూర్ణ రామాయణం చిత్రం సూపర్ హిట్ అయింది. శ్రీరాముడి పాత్రను ఎన్టీఆర్ తప్ప మరెవరూ చేయలేరే, శోభన్ బాబు పనికి వస్తాడా అని ప్రేక్షకులు, పరిశ్రమ వర్గాల వారు సందేహించిన ఆ రోజుల్లో దర్శకుడు బాపు ఈ చిత్రాన్ని పెద్ద పెద్ద సమాసాలు, పద్యాలు లేకుండా వైవిధ్యంగా మలిచారు. ఓవరాల్గా చెప్పాలంటే 1972 శోభన్ బాబు నట జీవితాన్ని మలుపు తిప్పిన సంవత్సరం. స్టార్ ఆఫ్ ది ఇయర్ శోభనే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.